కొద్ది కాల క్రితం నేను మాక్లూరు మండలంలో ఒక రెండు గ్రామాలకు వెళ్ళాను. అక్కడ చెప్తా ఉన్నారు, ఒక పది కుటుంబాలు ఏసీలు వాడేవారు తప్ప ఎనభై శాతం కుటుంబాలు ఉచిత విద్యుత్
పొందుతూ ఉన్నాయి. నాలుగు బల్బులు నాలుగు ఫ్యాన్లు నడిపినా నూట యాభై యూనిట్లకు దాటట్లే. సో ఆ రకంగా ఇది గొప్ప సదుపాయం. ఇలా యావరేజ్ తీసుకుంటే అరవై ఐదు నుంచి డెబ్బై శాతం గృహాలు ఉచిత విద్యుత్తుని వాడుకుంటా ఉన్నాయి. ఇది ఒక గొప్ప కార్యక్రమం. విపరీతమైనటువంటి సంక్షేమం అభివృద్ధి ఇస్తున్నటువంటి ఈ తరిమిల జరుగుతున్న ఎన్నికల్లో ప్రజలు మాకు పట్టం కడతారు. బీజేపీ పార్టీ కులము మతము ఏంటండి? మీకైనా మాకైనా రేపు మన పిల్లల జీవితాలు బాగుపడాలి, బీదవాడి యొక్క జీవిత స్థితిగతులు మెరుగుపడాలి. ఆ దశగా ఆలోచన లేదు. మోడీ గారు ఏం చెప్పినారు రెండు వేల పద్నాలుగు ముందు? ఆనాడు కూడా కులం పేరుతో మతం పేరుతో ఎన్నికలు గెలిచినారు. కానీ ఏం చెప్పినారు? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు. మీ లోపల ఎవరికైనా ఉద్యోగం వచ్చిందా కేంద్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అంటే ఇలా పన్నెండున్నర సంవత్సరాల్లో దాదాపు ఇరవై ఐదు కోట్ల ఉద్యోగాలు రావాలి. ఉన్న ఉద్యోగాలు పీకేసిన ఘనత మోడీ గారిది. ఉన్న పబ్లిక్ సెక్టర్ యూనిట్లన్నీ మూసేసిన ఘనత మోడీ గారిది. లాభాల్లో ఉన్నటువంటి ఎల్ఐసిని అదాని అంబానీకి అమ్మే ప్రయత్నం చేసిన ఘనత మోడీ గారిది. ఒక్క బీదవాడి స్థితిగతులు కూడా మార్చలేని మీరు దేశాన్ని ఉద్ధరిస్తాం, నిజామాబాద్ను ఉద్ధరిస్తాం, మేమే జెండా ఎగరేస్తాం, ఏమనిస్తారు మీకు ప్రజలు? ఎందుకు వేస్తారు మీకు ఓట్లు? డీజిల్ కిరోసిన్ ధర పెంచి బీదవాడి నడ్డి విరిచినందుకు మీకు ఓటేయాలనా? నేను అడుగుతా ఉన్నాను బీజేపీ వారిని, ఎందుకు వేయాలి మీకు ఓటు? ఒక ఇల్లు ఇచ్చిన ఓటేయాలనా? ఒక ఉద్యోగం ఇచ్చిన ఓటేయాలనా? మన్మోహన్ సింగ్ నేతృత్వంలో నూట యాభై మూడు డాలర్లకే ఒక బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ఉండే. నూట యాభై మూడు డాలర్లకు ఒక బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ఉండే. ఆ క్రూడ్ ఆయిల్ నుంచి మనకు డీజిల్ కిరోసిన్ వస్తుంది విదేశీ నుంచి కొనుక్కుంటే. ఇవాళ యాభై ఐదు డాలర్లకు పడిపోయింది. అంటే ఆనాడు అరవై ఐదు డెబ్బై రూపాయల పెట్రోల్ ఎంత ఉండాలా? ముప్పై రూపాయలు ఉండాలా? ఎంత కమ్ముతా ఉన్నారు? ఈ మధ్య దళారీ సొమ్ము ఎవరికి పోయింది? ఇది కేంద్ర ప్రభుత్వం జేబులోకి పోయింది కదా. ఏ బీదవారికైనా ట్రాన్స్ఫర్ చేసినారా? సైకిల్ సైకిల్ మోటార్ వాడమ్మా విలేకరులు ఎవరికైనా సదుపాయం కలిగిందా? పెట్రోల్ డీజిల్ తగ్గిందా? నిత్యావసర ధరలు ధరలు ఏమైనా తగ్గినాయా? ఏం చేశారు? బీదవానికి బీజేపీ పార్టీ ఏం చేసిందో ఒక్కసారి ప్రజలు కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. కులము మతము అనే రోజు నేను కూడా ఇప్పుడు పూజ చేసుకుని వచ్చాను.
ఇంట్లో పూజ చేయండి, నేను బయటకు వెళ్ళను. కానీ దేవుడి పేరు మీద ఓట్లాడే సంస్కృతి కాంగ్రెస్ పార్టీకి లేదు. నేను మీ ద్వారా వారిని అడుగుతా ఉన్నాను, శ్రీరామచంద్రుని వాడుకునే హక్కు మీకు ఎవరిచ్చారు? శ్రీరామచంద్రుని బీజేపీ పార్టీలో సభ్యత్వం తీసుకున్నాడా? కొన్ని వేల ఏళ్ల కింద శ్రీరామచంద్రుని మేమంతా గౌరవిస్తాం. శ్రీరామచంద్రుని, ఈశ్వరుణ్ణి, హనుమంతుణ్ణి, వెంకటేశ్వర స్వామిని, అమ్మవారిని, దుర్గామాతని పూజిస్తాం. ఎవరు ఎవరు సొత్తు కాదు, ప్రతి హిందూ హిందూ సామ్రాజ్యం, హిందూ సామాన్య యొక్క సొత్తు. దాన్ని మీరు ఎన్నికలకు వాడుకుంటారు, ఏ లెక్కలు వాడుకుంటారు?
మీరు మీరు పూజ చేయరా?
ఇలా కాంగ్రెస్ పార్టీలో తొంభై శాతం కార్యకర్తలు దేవుళ్ళు పూజిస్తాం మేము. ఏ రోజు కూడా మేము దేవుళ్ళ పేరిట ఓట్లు అడగం. ఎన్నికలు రాగానే హిందూ ముస్లిం, అరే ప్రశాంతమైనటువంటి వాతావరణం చెడగొట్టి రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇది ఎన్నికలు వస్తే చాలు హిందూ ముస్లిం దేవుళ్ళ పేర్లు తీసుకొచ్చి ఓట్లు రగల్చుకునే ప్రయత్నం అయితే చేస్తా ఉందో బీజేపీ. ఇది సమాజానికి మంచిది కాదు. బీదవారికి కావాల్సింది ఏంటండి? వారి జీవన స్థితిగతులు మెరుగుపడాలి, వారికి సజావుగా జీవితం నడవాలి, వాళ్ళ పిల్లలకి చదువు సంస్కారం రావాలి, వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు రావాలి. పూజ చేసేవారు తప్పనరు, కానీ మీరు ఏమి ఇయ్యరు, ఉన్న ఉద్యోగాలు పీకేస్తారు, ఉద్యోగాల గురించి ఆలోచించరు. ఎన్నికలు వస్తే మాత్రం దేవుని పేరు మీద జయ శ్రీరామని ఓట్లు అడుగుతారు. ఇది మంచి సంస్కృతి కాదు. భవిష్యత్ తరాలకి ఇది విఘాతం కలిగిస్తుంది సుమా. పూజ చేయాలి, మేము పరిపూర్ణ హిందువులమే, హిందూ సాంప్రదాయాన్ని పాటించే హిందువులం, రోజు దేవుని ఆరాధించే హిందువులం మేము. ఎస్, మాకు కూడా హిందూ మతం మీద ప్రేమ ఉంది, కానీ దాని అర్థం రాజకీయాలకు అది వాడుకోవాలని కాదు. జరిగింది జరిగింది, దేవుళ్ళ పేరిట ప్రజల్ని మోసం చేసి గెలిచినారు, కానీ గెలిచి మీరేం చేసినారు? రెండు వేల పద్నాలుగులో జై శ్రీరామ్ అని గెలిచినటువంటి మోడీ ఈ పన్నెండేళ్లుగా ఈ దేశానికి మీరు ఏ దశ దిశ చూపించినారు, ఏం నిర్వాహకం చేసినారు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారు, ఎంత అభివృద్ధి చేసినారు, అది చెప్పి ఓట్లాడగాలి. వాళ్ళు పన్నెండేళ్ళు ప్రజలు మీకు అవకాశం ఇస్తే కూడా ఇవ్వలే కూడా దేవుని పేరు మీద ఓట్లాడటానికి మీరు ముందుకు వస్తా ఉన్నారంటే ప్రజలు ఆలోచించుకోవాలి. నేను చాలా సందర్భాలు చెప్పాను, ఎన్నికల వరకే పార్టీలు, ఎన్నికల తర్వాత కలిసి పనిచేసుకోవాలని, అభివృద్ధి చేసుకోవాలని, తమిళనాడు తరాలు పార్టీలన్నీ కలవాలని. ఎవరు ముందుకు రారు. ఎన్నికలప్పుడు రాజకీయాలు చేద్దాం, కానీ ఎన్నికలైన తర్వాత జిల్లా అభివృద్ధికో రాష్ట్ర అభివృద్ధికో కలిసి పనిచేయాలి కదా. ఇలా రేవంత్ రెడ్డి గారు ఏ శాసనసభ్యుడు వచ్చినా వారి కులము మతము పార్టీ చూడకుండా నియోజకవర్గాలకు ఇవ్వాల్సిన సంక్షేమాన్ని అభివృద్ధిని ఇస్తా ఉన్నాం. ఇది ప్రజాస్వామ్యతంగా నడుస్తున్నటువంటి పార్టీ, ప్రభుత్వం. రాష్ట్రం సమూలంగా అభివృద్ధి జరగాలని నేను అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు చెప్పాను. హైదరాబాద్ మీద మీరు శ్రద్ధ పెడుతుంది చాలా మంచి పరిణామం. హైదరాబాద్ని యావత్ దేశమే కాదు ప్రపంచ నగరాలతో పోటీ పడంగా తీర్చిదిద్దాలని హైదరాబాద్ తీస్తా ఉన్నారు. ఫోర్త్ సిటీ సకాలంలో ఫోర్త్ సిటీ టేకాఫ్ అవుతే ప్రపంచ నగరాల్లో హైదరాబాద్ పోటీ పడుతుంది, దాంట్లో ఏం అనుమానం లేదు. ఒక విజనరీ లీడర్గా రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంతో పాటుగా నేను ముఖ్యమంత్రి గారిని కోరాను, ఈ రాష్ట్రం సమూలంగా అభివృద్ధి చెందాలి, డీసెంట్రలైజేషన్ కావాలి, ఆదిలాబాద్లో IT పరిశ్రమ రావాలి, హైదరాబాద్కి ఎయిర్పోర్ట్ వస్తూ ఉంది, వరంగల్కి ఎయిర్పోర్ట్ వస్తూ ఉంది, అక్కడ కూడా సమూలంగా అభివృద్ధి చేయడానికి ముఖ్యమంత్రి గారు అభివృద్ధి అంగీకరించినారు. రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అన్ని జిల్లాలు సమూలంగా అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉంది, డీసెంట్రలైజేషన్ ఆఫ్ డెవలప్మెంట్ జరగాల్సిన అవసరం ఉందన్న దిశ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. మిత్రులారా, మీ అందరికీ నమస్కరించి చెప్తా ఉన్నాను, దేవుళ్ళని అందరము గౌరవించాల్సిందే, ఎవరి మతాన్ని వారు గౌరవించుకుంటారు. ఎన్నికల్లో దేవుళ్ళని తీసుకొచ్చి ఓట్లు అడిగే వారికి తగిన రీతిలో జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. మతం సర్వం కాదు. మనం ఆలోచించుకోవాల్సింది మన పిల్లల జీవితాలు, మన నగర అభివృద్ధి, మన జిల్లా అభివృద్ధి. ఆ దశగా పార్టీలకు అతీతంగా పాటుపడదాం. నిజామాబాద్ మీకు తెలుసు, నేను పీసీ అధ్యక్షుడైన తర్వాత, ఎమ్మెల్సీ అయిన తర్వాత ముప్పై ఏళ్ల చిరకాల కోరిక ఉన్నట్టు ఇంజనీరింగ్ కళాశాల తీసుకొచ్చాం. క్లాసులు నడుస్తూ ఉన్నాయి, మాటలు చెప్పలే. యూనివర్సిటీలో క్లాసులు మొదలైనాయి, ఫస్ట్ ఇయర్ అడ్మిషన్లు జరిగినాయి. కౌన్సిలింగ్ జరగకుండా మూడోసారి నాలుగోసారి కౌన్సిలింగ్ పెట్టి అడ్మిషన్లు ఇప్పించినాం. మేము చెప్పినట్టుగా అగ్రికల్చర్ కళాశాల, ఈ ఈ జిల్లా వ్యవసాయ ఆధారిత జిల్లా, అగ్రికల్చర్ కళాశాలను తీసుకొచ్చినాం. క్లాసులు మొదలవుతూ ఉన్నాయి. బిల్డింగ్ సదుపాయం లేకుండా ధర్మారంలో ఓ రెంటెడ్ కాలేజ్ తీసుకొని పోయిన కలెక్టర్ గారు అగ్రిమెంట్ చేసినారు. హ్యామ్లో వచ్చిన రోడ్లలో దాదాపు ఆరు వందల కోట్ల రోడ్లు నిజామాబాద్ తీసుకొస్తా ఉన్నాం. సుదర్శన్ రెడ్డి గారు పరిశ్రమల కోసం తప్పిస్తూ ఉన్నారు. ఒక మంచి పరిశ్రమ, ఒకప్పుడు ఎన్ఎస్ఎఫ్ అంటే ఆసియాలో, ఆసియా ఖండంలో పెద్ద పరిశ్రమ, అంతకన్నా పెద్ద పరిశ్రమ చాలా వచ్చాయి. ఎన్సీఎస్ఎఫ్ ఉండింది, క్రమేణా తగ్గిపోయినాయి. కాబట్టి పారిశ్రామికంగా కూడా ఈ జిల్లాను అభివృద్ధి చెందాలన్న తపనలో మేము ఉన్నాం. శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు, షబ్బీర్ అలీ గారు కానీ మా సీనియర్ నాయకులందరూ కలుసుకొని ఈ జిల్లాని సమూలంగా అభివృద్ధి చేయాలని, ఈ జిల్లాకు సేవలందించిన పెద్ద నాయకులు అడుగుల రాజారాం గారు, బాలాగౌడ్ గారు, గంగారెడ్డి గారు, డి శ్రీనివాస్ గారు, సంతోష్ రెడ్డి గారు, బషీరుద్దీన్ బాబు ఖాన్ గారు, మండ వెంకటేశ్వరరావు గారు, ఇవాళ పార్టీలు లేకపోయినా సురేష్ రెడ్డి గారు, రకరకాలుగా వివిధ హోదాలో ఈ దేశ ఈ జిల్లా అభివృద్ధికి తోడ్పడినారు. అదే దశగా ఈ జిల్లాని ఇప్పుడున్నటువంటి రాజకీయ నేతలు ఉన్నటువంటి మా వర్గం అంతా కూడా జిల్లాని ఒక మేటి జిల్లాగా తీర్చిన ప్రయత్నం ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తీసుకొస్తూ రావాల్సిన కార్యక్రమాలు తీసుకొస్తా ఉన్నాం. ఇంకా కూడా ఎయిర్పోర్ట్ పెండింగ్ ఉంది, ఫీజిబిలిటీ రావట్లే.
ఇవ్వడానికి సీఎం గారు సిద్ధంగా ఉన్నారు. మన అసెంబ్లీ కలిసి అరకల్ నర్సారెడ్డి గారు, తయారు గారు కూడా మాతో ఉండి ముఖ్యమంత్రి గారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఫీజిబిలిటీ రిపోర్ట్ అంటే విమానాలు స్టార్ట్ అయితే రాకపోకలు అంతగా ఉండవనే మాట అంటున్నారు. సో సెకండ్ ఫేజ్లో పెడదామనే మాట చెప్పడం జరిగింది. రెండో దశలో డిచ్పల్లి ఎయిర్పోర్ట్ వస్తుంది. అదే కాకుండా జిల్లాకు రావాల్సిన పరిశ్రమలు, వ్యవసాయానికి సంబంధించిన పరిశ్రమలు, విద్యాపరంగా ఇంకే అవకాశాలు ఉంటాయని పోయిన కలెక్టర్ గారికి ఇక్కడ వీసీ గారు చెప్పినాను. ఏ అటు అవకాశాలు ఉంటే ఆ అవకాశాలన్నీ కూడా నిజామాబాద్ జిల్లాకు తీసుకొచ్చుకుందామని నేను మిగతా పార్టీలో కూడా చెప్తా ఉన్నా. అభివృద్ధే ధ్యేయంగా పోదాము. ఈ జిల్లా ఉత్తర తెలంగాణలో చైతన్యవంతమైనటువంటి జిల్లా. మళ్ళీ ఆ దశగా జిల్లా అభివృద్ధి కొరకు పాటుపడదామనే మాట చెబుతూ ఎన్నికల్లో డెఫినెట్గా పార్టీలు ఉంటాయి. స్పోర్ట్స్ నిన్న మా వేణుగారు నిధులు ఇచ్చి తొమ్మిది లక్షలు పాలిటెక్నిక్ గ్రౌండ్లో ట్రాక్ భూమి పూజ చేయడానికి పోయాం. ఆ దశగా నేను చెప్పాను, పది కోట్ల రూపాయలు సింథటిక్ ట్రాక్కి శాంక్షన్ అయ్యి ఉంది, పైప్ లైన్లో ఉంది అథ్లెటిక్స్. నేను షబీర్ అలీ గారు రిక్వెస్ట్ చేస్తాను, కలెక్టర్ గ్రౌండ్ మేమంతా కూడా కలెక్టర్ గ్రౌండ్ని ప్లేన్గా ఉంచదలుచుకున్నాం. నగరం నడిబొడ్డులో ఒక ప్లేన్ జాగా ఉండాలి, ఎక్కడ ఎలాంటి కట్టడం లేకుండా నడిబొడ్డులో కలెక్టర్ గ్రౌండ్ని పెద్ద గ్రౌండ్ చేసి ఆ సింథటిక్ ట్రాక్ అక్కడే వేసే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఒక మినీ స్టేడియం ఎనిమిది కోట్ల రూపాయలు మినీ స్టేడియంకి శాంక్షన్ అయినాయి. రాజారాం స్టేడియం ఒకప్పుడు దూరం, ఇవాళ ప్రతి ఇంట్లో కారు వచ్చింది, ప్రతి పిల్లవాడికి స్కూటర్ వచ్చింది, దూరమేం కాదు. రాజారాం స్టేడియాన్ని ఏ రకంగా నిధులు తెచ్చుకోవాలో, ఏ రకంగా అభివృద్ధి చేసుకోవాలో ఆ దశగా అభివృద్ధి చేసుకుంటాం. ఈ జిల్లా స్పోర్ట్స్ జిల్లా, మేమంతా కూడా స్పోర్ట్స్లో ఉన్నాం. ఇలా మలావత్ పూర్ణిమ, ఎండల సౌందర్య, నిఖత్ జరీన్, హుసాముద్దీన్, ఇటీవల సౌమ్య, ఇంత మంచి క్రీడాకారులను అందించినటువంటి జిల్లా. క్రీడల విషయంలో కూడా ఎక్కడ కూడా స్థితి లేకుండా ఇది ఒక క్రీడా హబ్గా మార్చేందుకు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారికి ఈ జిల్లా పైన ఒక ప్రత్యేక శ్రద్ధ ఉంది. డెఫినెట్గా వచ్చే రోజుల్లో జిల్లాని, నిజామాబాద్ నగరాన్ని ఒక మేటి నగరంగా తీర్చిదిద్దుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ప్రజలు అభివృద్ధిని ఆకాంక్షిస్తారు.
గోపన్పల్లి
గోపన్పల్లి
ల్యాండ్ తొమ్మిది ఎకరాలు.
యా గోపన్పల్లిలో కూడా గంగాస్థాన్ పక్కన ఉన్నటువంటి గోపన్పల్లిలో భూపతి రెడ్డి గారు రిక్వెస్ట్ చేయడం వివిధ స్పోర్ట్స్ కొరకు కేటాయించే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నాం. వివిధ కుల సంఘాలకి అక్కడ భూములు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. పద్మశాలికి ఇప్పటికే రెండు వేల గజాలు అక్కడ ఇచ్చున్నారు. నరసింహులు గారు వారి సమావేశంలో రిక్వెస్ట్ చేసి ఇచ్చున్నాం.
సిక్స్టీ క్రోర్స్ పెట్టి ఇప్పుడు నిన్న టీయూఎఫ్ఐడి నిధుల నుంచి నగరంలో ఉన్నటువంటి అన్ని డివిజన్లో రోడ్ల మరమ్మతు, అదేవిధంగా కల్వర్ట్స్ నిర్మాణం జరుగుతూ ఉంది. నిజామాబాద్ని సుందరీకరణ చేసుకోవడం, సబ్స్టేషన్ నడిబొడ్డున జనరల్గా సబ్స్టేషన్ ఉండవు, కానీ అధునాతన టెక్నాలజీతో ఇండోర్ సబ్స్టేషన్ని మూడు శాంక్షన్ అయితే ఒకటి నిజామాబాద్ తెచ్చుకున్నాం. పులాంగ్ రైతు బజార్లో నిన్న అది పరిశీలన చేశాం. త్వరలోనే డిప్యూటీ సీఎం గారు వచ్చి శంకుస్థాపన చేస్తారు. మూడు అగ్రికల్చర్ కళాశాలలు ఈ రాష్ట్రంలో వస్తే ఒకటి నిజామాబాద్ తెచ్చుకోగలిగినాం. ఇరవై ఇస్తే ఒకటి రాలే, మూడు ఇస్తే మూడింట్లో ఒకటి తెచ్చుకోగలిగినాం. ఇండియన్ కళాశాల తెచ్చుకోగలిగినాం. రోడ్లు తెచ్చుకుంటా ఉన్నాం. టెంపుల్ కారిడార్ పేరిట కరీంనగర్ నిజామాబాద్కి ఇరవై ఆరు ఇరవై ఆరు కిలోమీటర్లు తగ్గించే ఫోర్ లైన్ రోడ్ వస్తూ ఉంది. ధర్మపురి, కొండగట్టు, వేములవాడ, లింబాద్రిగుట్ట నుంచి బాసర వరకు అమృత్ స్కీమ్లో పెండింగ్ ఉన్న నిధులు తెచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆర్ఓబికి మొన్న ముఖ్యమంత్రిని అడిగాం, ఆ నిధులు నిధులు విడుదల చేయమని, తక్షణం విడుదల చేస్తానని మాట చెప్పడం జరిగింది. అభివృద్ధి విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ముందుకు పోతా ఉన్నాం. నగరాన్ని అన్ని కోణాల నుంచి అభివృద్ధి చేసుకొని నిజామాబాద్ ట్వెల్వ్ క్రోర్స్ రిలీజ్ అయినండి ఆర్ఓబి. గతంలో మేము ఇచ్చిన మాట ప్రకారం ట్వెల్వ్ క్రోర్స్ ఆర్ఓబి నిధులు మంజూరైనాయి. అతి త్వరలో మనకి మాదానార్ బ్రిడ్జ్ వస్తుంది. అర్సపల్లి బ్రిడ్జ్ కూడా నిధులు ఇవ్వాల్సిన కోరినాం. అభివృద్ధి విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ ఉండకుండా నగరాన్ని పరిపూర్ణంగా అభివృద్ధి చేసుకోవాలనే తపనతో ముందుకు పోతా ఉన్నాం. మిత్రులు, మీ అందరి సహకారం. నిజామాబాద్ నగర ప్రజల్ని మళ్ళీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, అభివృద్ధి కావాలి, మన పిల్లల యొక్క భవిష్యత్తు కావాలి మనకు. ఆ దశగా ఆలోచించండి. అందరము పూజ చేసుకుందాం, అందరు దేవుళ్ళు ఆదరిద్దాం, కానీ రాజకీయాల్లోకి దేవుళ్ళు లాకండి, మతాన్ని ముడిపెట్టకండి. ఆ దశగా నగరాన్ని అభివృద్ధి చేసుకుందాం అనేటువంటి విషయాన్ని చెప్తూ ముప్పై రెండు కోట్లు స్పెషల్ ఫండ్ సీఎం గారి ఫండ్ ఇక్కడ శాంక్షన్ అవ్వడం జరిగింది. నూడాకి అదనంగా ఇరవై మూడు కోట్ల ఫండ్ ఇవ్వడం జరిగింది. అభివృద్ధి విషయం చెప్తా ఉంటే ఎక్కడ కూడా కంపారిజన్ లేదు మాకు గత ప్రభుత్వానికి. అన్ని దశలుగా అన్ని రకాలుగా నగరాన్ని అభివృద్ధి చేసుకుందాం. కిల్లా రామాలయాన్ని ముఖ్యమంత్రి గారు చెప్పాం, సురేఖ గారి సమక్షంలో చెప్పాం, సురేఖ గారు వారు ఆదేశాలు ఇచ్చినారు. కిల్లా రామాలయం ఒక చరిత్రాత్మక కట్టడం, ప్రభుత్వ పరంగా కిల్లా రామాలయాన్ని కూడా అభివృద్ధి చేసుకుంటాం.
రాముడు మాకు కూడా కావాలి, శివుడు మాకు కూడా కావాలి, ఆంజనేయుడు మాకు కూడా కావాలి. మేమంతా కూడా భక్తులమైన మాట మరొకసారి మీ ద్వారా నగర ప్రజలకు తెలియజేస్తూ అభివృద్ధిని చేసుకుందాం, మనము మన పిల్లల భవిష్యత్తు నిర్మాణం చేసుకుందాం, పిల్లల భవిష్యత్తే ధ్యేయంగా ముందుకు పోదామనే మాట నగర ప్రజలకు మీ ద్వారా చెప్తూ సెలవు.
తెలంగాణలో జనసేన పార్టీ మున్సిపల్ ఎన్నికల్లో రాబోతుంది. కాంగ్రెస్ పార్టీకి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా? మరోవైపు ఈ రిజర్వేషన్ల పైన కూడా చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. దానికి క్లారిటీ.
జనసేన పార్టీ వచ్చినా, రేపు కవితమ్మ పార్టీ వచ్చినా, ఏంటా పార్టీ జాగృతి వచ్చినా, ఇన్ని ఇన్ని పార్టీలు వచ్చే ప్రజాస్వామ్యంలో welcome, స్వాగతం. రాజకీయాల్లో ఎవరైనా రావచ్చు, ప్రజలు ఆదరించినప్పుడు నాయకులు అవుతారు. ప్రజల ఆదరణ పొందాలి ఎవరు వచ్చినా. రిజర్వేషన్లో ముఖ్యమంత్రి గారు స్పష్టత ఇచ్చారు, మీకు తెలిసే ఉండాలి. సర్పంచ్ విషయంలో, వారి ఊరు సర్పంచ్ విషయంలో కూడా ఆయన ఇన్వాల్వ్ కాలే. మా తాయారు వినామదాని ఊరు కోసము రిజర్వేషన్ చేయడము, అరకల్ నర్సరీ అయితే బాధ్యత రిజర్వేషన్ చేయలేము. సర్వే, కాస్ట్ సర్వే రిపోర్ట్ ఆధారంగా రిజర్వేషన్ వచ్చాయి, ఎక్కడ మేము ఇన్వాల్వ్ కాలే. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంటుంది. టికెట్లు కూడా ఇక్కడ చాలామంది మా వాళ్ళు టికెట్లు ఆశిస్తూ ఉన్నారు. నేను అందరికీ ఒకే మాట చెప్తాను, నా తమ్ముడైనా, తయారు సాబ్ కొడుకైనా, మా నర్సారెడ్డి కొడుకైనా, వినయ్ తమ్ముడైనా, మా వేణు తమ్ముడు ఎవరైనా ఒకటే సిద్ధాంతం. ప్రజల్లో ఉండి ప్రజలు కావాలనుకుంటే వారికి బీఫామ్ ఇంటికి వస్తాయి, ఎక్కడ పైరో చేయాల్సిన అవసరం లేదు. నగరంలో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తాం, మేయర్ సీటు కైవసం చేసుకుంటాం.
నిజామాబాద్ జిల్లా పేరును మార్చాలని ప్రధానంగా పార్లమెంట్ సభ్యులు కోరుతున్నారు.
ఇప్పుడు మోడీ వచ్చిన తర్వాత ప్రజల జీవితాలు మారుస్తారని అనుకున్నాం, పేర్లు మార్చడానికి పరిమితం అయిపోయింది మోడీ సర్కార్. తెలుసా మీకు? దాదాపు రెండు వందల యాభై మూడు వందల సంస్థల పేర్లు మార్చినారు. మహాత్మా గాంధీ యొక్క పేరును మందరం తీసేశారు. ఎంత అన్యాయం ఇది! పేర్లు మారుస్తే ఏమైందండి? మీ జీవితంలో బాగు పడుతుందా? నేను పేరు మార్పు మాట్లాడే వారికి ఇతో చెప్తా ఉన్నాను, పేరు మార్చుడు కాదు నాయన, మా జీవితాలు మార్చండి, బీదల జీవితాలు మార్చండి, మీ జీ బీదల జీవితాల యొక్క ప్రమాణికాలు పెంచండి. ఆ దశగా ఆలోచన లేదు. ఏమవుతుంది పేరు మారుస్తే? బొమ్మ పెడుతుందా పేరు మారుస్తాను? ఏమవుతుందండి పేరు మార్పు? లచ్చేది ఏముంటుంది? నేను మీ మీ ద్వారా అరవింద్ గారు కోరుతా ఉన్నాను, మీరు రెండోసారి కదా ఎంపీ, రెండో మారు ఎంపీ అయినారు, ఏడేళ్ళు అయింది.
ఇండస్ట్రీ.
ఏడేళ్ళ నుంచి మీరు నిజామాబాద్ తీసుకొచ్చిన ఏదైనా పరిశ్రమ ఉంటే చెప్పండి. మీరు ఏడేళ్ళ నుంచి వ్యవసాయ పరంగా ఏమైనా తీసుకొచ్చారు చెప్పండి. అటుకెక్కిచ్చి అటుకెక్కి బోర్డు తీసుకొచ్చారు, అతి గతి లేదు. ఏ ఏ కార్యక్రమం తీసుకొచ్చారు ఏడేళ్ళుగా? అరవింద్ నా తమ్ముడే, మా డి శ్రీనివాస్ గారి అబ్బాయి, తమ్ముడు నాకు కూడా ప్రేమ ఉంది. కానీ రాజకీయాలు మాట్లాడకుండా మీరు ఈ జిల్లాకి పన్నెండు ఏడేళ్లుగా పార్లమెంట్ సభ్యుడిగా మీరు తెచ్చినటువంటి కార్యక్రమాలు ఒకసారి వివరిస్తే ప్రజలు సంతోషిస్తారు. పేర్లు మార్పుతో బీదవాడి జీవితాలు మారవు.
అది జిహెచ్ఎంసీ డీలిమిటేషన్ తప్పుల తడకగా జరిగిందని జేఏసీ ఆందోళన చేసింది, ఆమరణ నిరాహార దీక్ష.
ఒక్కటండి, దీంట్లో ఎక్కడ తప్పులు తడక ఇప్పుడు మేమైనా ఇన్వాల్వ్ అయ్యి నా తమ్ముడి కోసం వాడు నేను డీలిమిటేషన్ పెట్టుకొని అనుభవం మార్చుకుంటే అది ఒక అర్థం. ఇక ఈసారి డీలిమిటేషన్ కాలేదు, పోయినసారి అయినా డీలిమిటేషన్ ఎప్పుడది బీఆర్ఎస్ హయాంలో అయింది. మేము దాని జోలికే పోవట్లేదు. ఇప్పుడు ఉన్న ఫలంగానే ఆ రిజర్వేషన్ ఏమైనా రొటేషన్ ప్రకారం మారుతుందో లేదా అది కూడా చూడాలి. దాంట్లో కూడా మేము ఎక్కడ ఇన్వాల్వ్ కావట్లే. ప్రభుత్వ పరంగానే పార్టీ పరంగానే ఎక్కడ కూడా మేము దీంట్లో డిబేట్ చేయట్లే. ఉన్న పరంగా ఎలక్షన్లు వస్తాయి, యథావిధంగా జరగాలి. తప్పులు ఏమైనా జరగి ఓట్లు ఏమైనా నాకు చాలా మంది ఓటు ఓటు మిస్ అయితే మీరు ఇమ్మీడియట్గా అప్లై చేసుకోవచ్చు, ఆ సదుపాయం ఉంది. నేను నేను మీ ద్వారా నగర ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఓటు చూసుకోండి. ఆన్లైన్లో కూడా చూసుకోవచ్చు కదా, ఆన్లైన్లో మీ ఓటు చెక్ చేసుకోండి, నాది కూడా చెక్ చేసుకోరు, ఉన్నదా గ్రాప్ చేశారు, నేను కూడా చెక్ చేసుకుంటాను. ఓటు చెక్ చేసుకోండి, డివిజన్ మారిందంటే నాది కూడా చూసుకోవాలి. ఒకసారి చూసుకొని ఓటేసే నాడు ఇబ్బందులు లేకుండా. నేను ఇంకో మాట కూడా చెప్తా, ఓటు వేయండి, ఓటు వాల్యూ తెలవాలి జనానికి, ఓటు ఎంత ప్రామాణికమైందో తెలవాలి. చదువుకున్న వారు మేధావులు ఓటు వేయకుంటే క్వాలిటీ లీడర్షిప్ ఎలక్ట్ కాదు, అది గుర్తుపెట్టుకోవాలి. చదువుకున్న వారు, సమాజం మీద అవగాహన వారు ప్రతి వారు ఓటేయాలి. అప్పుడు ఏమవుతుంది, ఓటేస్తే మంచివాడు ఎలక్ట్ అవుతాడు. మనం ఇంట్లో కూర్చొని క్రికెట్ మ్యాచ్ ఇంకో మ్యాచ్ చూసుకుంటే అన్క్వాలిఫైడ్ పిల్లలు ఎలక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఆ పరిస్థితి రాకుండా నగర ప్రజలకు అందరి విజ్ఞప్తి, పరిపూర్ణంగా ప్రతివాడు ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఆ దశగా మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మున్సిపల్ ఎన్నికల్లో బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ తేడాకే ఎన్నికలకు వెళ్తారా లేకుంటే?
లేదు, ఇప్పుడు కోర్టు డైరెక్షన్ మీద మనం సర్పంచ్ ఎలక్షన్ పోయాము. మీ ద్వారా మరొకటి చెప్తా, నలభై రెండు రిజర్వేషన్ ఇవ్వడం అనేది లైవ్లో ఉంది, అది అటుకెక్కిన అంశం కాదు. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ పోరాడతాం. ఆపుతున్నది ఎవరో మీకు తెలుసు, కేంద్ర ప్రభుత్వం మోకాలు అడ్డేసి ఆపింది. మూడు బిల్లు ఇచ్చాం, రెండు చట్టాలు చేసాం, ఒక ఆర్డినెన్స్ చేసాం. ఫార్టీ పర్సెంట్ ఆగింది ఎక్కడ? గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది. గవర్నర్ వ్యవస్థ ఎవరి చేతిలో ఉంది? కేంద్ర ప్రభుత్వం చేతిలో. అంటే బీజేపీ పార్టీ రిజర్వేషన్ ఆపుతా ఉంది. ప్రజలు తెలుసుకోవాలి. మా చిత్తశుద్ధి, ముఖ్యమంత్రి గారి చిత్తశుద్ధి ఉంది కాబట్టే రెండు చట్టాలు చేసాం, ఒక ఆర్డినెన్స్ తెచ్చాం. ఎన్నికలకు పోదామంటే కోర్టు అడ్డొచ్చింది. ఆపుతుంది ఎవరు?
కేంద్ర ప్రభుత్వం ఆపుతా ఉంది, అది అర్థం చేసుకోవాలి. మున్సిపల్లో కొంత రిజర్వేషన్ కలిసి వస్తుంది, ట్రైబ్స్ అక్కడి నుంచి వచ్చింది. మున్సిపల్లో మనకు దాదాపుగా ముప్పై శాతం బీసీలకు రిజర్వేషన్ అవకాశం ఉంటుంది. అందుకే మేము ఎంపీటీ జెడ్పీటీసీ ఇప్పుడు పోవట్లేదు, తొందరపడట్లే, రిజర్వేషన్ అంశం తేలాకే చేద్దామనే మాట ఆలోచన ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నారు. ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ అనేది కాంగ్రెస్ పేటెంట్ రైట్, అది ఇవాళ కాకుండా రేపైనా తెచ్చుకొని తీరుతాం.
ఎన్నో కార్యక్రమాలలో గౌరవ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ అంటేనే ముస్లిం పార్టీ, ముస్లింలు అంటేనే కాంగ్రెస్ పార్టీ అని మెసేజ్ ఇచ్చారు.
ఎవరు చెప్తారమ్మా ఇప్పుడు ముస్లింలు ఈ ఈ దేశంలో భాగమా కాదా? స్వాతంత్ర పునాదుల్లో మనం పొందుపరుచుకున్న అంశం ఏంటి? లౌకికవాదం, secularism. India is a secular state. అన్ని వర్గాల వారికి ఇక్కడ అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు రాజకీయ అవకాశాల కోసం అవకాశాల కోసం మనము కులాల్ని మతాల్ని పేరు చేసుకు ఎక్కడ ముఖ్యమంత్రి గారు ముస్లింలు కాంగ్రెస్, కాంగ్రెస్ ముస్లిం అనలే. నేనున్నాను ఆ సభలో. వారు ఏం చెప్పారు? ఏం చెప్పారు అది? వారు ఏం చెప్పారు? ముస్లింలకు ఎంత హిందువులకు అండగా ఉంటుందో అంతే మీకు కూడా అండగా ఉంటుందో మాట చెప్పారు. అంతే అండగా క్రిస్టియన్లతో కూడా ఉంటాం, అంతే అండగా సిక్కులతో కూడా ఉంటాం. ఈ దేశంలో అందరూ సమభాగాలే కదా. దాన్ని వేరే కోణాల గురించి అన్న కూడా లబ్ధి పొందే ప్రయత్నం చేసినట్టు కొందరు, అది తప్పు. కాంగ్రెస్ పార్టీ అందరినీ సమానంగా చూసే పార్టీ, మాకు సెక్యులర్ పార్టీ ఇది, అందరినీ సమానంగా చూసుకుంటాం. ఇంకేమైనా ఉన్నాయా?
సరే, జాబ్ క్యాలెండర్ కోసం మీరు రెగ్యులర్గా
చెయ్యండి చెయ్యండి. నేనేమంటాను ఇప్పుడు ఒక క్లారిటీ మీ ద్వారా, నేను మొన్న కూడా హైదరాబాద్ చెప్పాను, పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి వాళ్ళు. పదేళ్ళు ఎన్ని వేలు ఉద్యోగాలు ఇచ్చారు వారు. ప్రభుత్వ పరంగా బీఆర్ఎస్ పార్టీ పదేళ్లలో పది సంవత్సరాలు ఇచ్చినటువంటి ఉద్యోగాలు యాభై వేలు దాటలే. కాంగ్రెస్ పార్టీ పన్నెండు మాసాల్లో ఇచ్చిన ఉద్యోగాలు అరవై వేలు, ఇప్పటి వరకు ఇచ్చిన ఉద్యోగాలు ఎనభై వేలు. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న మాట కట్టుబడి ఉన్నాం. ఇంకా మూడేళ్ళు మేము మొదటిసారి ఎలక్ట్ అయ్యే టైం ఉంది, మళ్ళీ ఒక టర్మ్ ఎలక్ట్ అవుతాం, మళ్ళీ ఒక టర్మ్ ఎలక్ట్ అవుతాం. ఇంకా మూడేళ్ళలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం. ఇది నిరుద్యోగులకు ఇస్తున్నటువంటి మాట మాది. ఈ మాట మీద కమిట్మెంట్తో ఉన్నాం. మేము ఎలక్షన్ ముందు చెప్పాము రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని. రెండు లక్షల డెబ్బై నుంచి ఎనభై వేల ఉద్యోగాలు రెండు సంవత్సరాలు ఇచ్చాం. మిగతా మా డ్యూ డెఫినెట్గా రెండు సంవత్సరాలు, ఇంకా మూడు సంవత్సరాల్లో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం. టీఆర్ఎస్ వాళ్ళు ఇలా వాళ్ళని ఎగేసి వీళ్ళని ఎగేసి మాట్లాడుతూ ఉన్నారు. ఏంది వాళ్ళు ఎగేసేది? ఉద్యోగాలు. అరే కాంగ్రెస్ వాడి కమిట్మెంట్ ఉంది కాబట్టి ఉద్యోగాలు వచ్చాయి. సమైక్య ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి ఎక్కడున్నారో కానీ వారు ఇచ్చిపోయిన ఉద్యోగాల తర్వాత మీ ముఖాలకు ఎప్పుడైనా ఉద్యోగాలు ఇచ్చిండ్రా? గ్రూప్ వన్ ఉద్యోగాలు ఎవరు ఇచ్చారండి? అత్యధిక ఉద్యోగాలు ఇచ్చిన ఇచ్చిన వ్యక్తి ముఖ్యమంత్రి ఎవరు? కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఆ తర్వాత మళ్ళీ గ్రూప్ వన్ ఉద్యోగాలు ఇచ్చిన ఘనత రేవంత్ రెడ్డి గారిది. మీరు పదేళ్ళ ఒక గ్రూప్ వన్ ఉద్యోగం ఇవ్వబోతున్నారు.
మీరు ఉద్యోగుల గురించి మాట్లాడతారు, నిరుద్యోగుల గురించి మాట్లాడతారు. ఇప్పుడే పోయి ఎగేస్తా ఉన్నారు హరీష్ రావు, కే కేటీఆర్ గారు. మీరు ఎగేసే ముందు మీరు మీరు పదేళ్ల నిర్వాహకం చెప్పండి. మీరు పదేళ్ళు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? అరే చనిపోయిన కుటుంబాన్ని కరెక్ట్గా ఆదుకోలేదు మీరు. సంఖ్య అసెంబ్లీలో ఒక సంఖ్య సంఖ్య చెప్పారు, బయట ఒక సంఖ్య చెప్పారు. తీరా చూస్తే ఇంకా నిరుద్యోగులు చనిపోయిన వాళ్ళు, ఉద్యమకారులు చనిపోయిన వాళ్ళు ఇంకా రోడ్డే ఉన్నారు. ఇవాళ మా ప్రభుత్వం కమిటీ వేసింది, దాని మీద స్టడీ చేస్తా ఉన్నాం. నిజంగా తెలంగాణ అరవై తొమ్మిది కానీ మొన్న కానీ తెలంగాణ ఉద్యమంలో చనిపోయిన అమరులైన కుటుంబాలను ఆదుకోవడంలో కాంగ్రెస్ పార్టీ కమిట్మెంట్ ఉంది కాబట్టి వారు ఆదుకునే దశగా ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు ఏం మాట్లాడినా ప్రజలు వినే పరిస్థితి లేరు బ్రదర్. అయిపోయింది, టీఆర్ఎస్ శకం ముగిసింది, బీఆర్ఎస్ పార్టీ గతమే, ఇంకా భవిష్యత్తు లేదు. ఇవాళ కవితమ్మ మాట్లాడుతున్నాడు, జవాబు చెప్పే పరిస్థితున్నాడు హరీష్ రావు గారు, కేటీఆర్. పదేళ్ళు భాగస్వామి కదా కవిత, ఆ కుటుంబ సభ్యురాలు కదా. మేము చెప్తే మీరు ఏ వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏదో చెప్తారు అనుకోవచ్చు. మరి ఆనాడు అన్నింటిలో భాగస్వామ్యమై అన్నింటిలో భాగం ఉన్నటువంటి కవిత ఇలా బయటకు వచ్చి చెప్తా ఉంది కదా, మా బావ ఎంత దోచుకున్నాడు, మా అన్న ఇంత దోచుకున్నాడు, మా చిన్న కొడుకు ఇంత దోచుకున్నాని వాడికి జవాబు చెప్పే పరిస్థితి ఉందా మీకు? అందుకే బీఆర్ఎస్ పని అయిపోయింది. బీఆర్ఎస్ గతం తప్ప భవిష్యత్తు లేదు. సర్పంచ్లు ఏదో వచ్చినా జబ్బలు గుర్తుకు సర్పంచ్లు వచ్చినాయి ఏంటి?
సగం మంది వచ్చేసి
మా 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 నాయకుల గ్రామాల్లో నలుగురు ఐదుగురు మా ఊళ్ళో పోటీ చేస్తే అడపదడప ఏదో ఒక చోట గెలుస్తే సభలు గుద్దుకుంటారు, అయిపోయింది. బీఆర్ఎస్ని ఆదరించే పరిస్థితిలో రాష్ట్ర ప్రజలు లేరు. బీఆర్ఎస్ గతమే, భవిష్యత్తు లేదు, అంతవరకు చెప్పగలుగుతా. Thank you, ధన్యవాదములు నాగేశ్వర రెడ్డి గారు. చేసాం చేసాం ఉంది ఒకటి చెప్పు.
అలా గడదు.
రామస్వామి మిత్రులు ముందురా, కొంచెం జరుపు. వినయ్.
అమరావతి గారు, అమరావతి గారు వాళ్ళ డివిజన్లో నరేష్ రెడ్డి గారు, రాజేందర్ గారు వారి టీం అంతా జాయిన్ అయ్యారు.
కాంగ్రెస్ కండువా, కాంగ్రెస్ కండువా రామా.
మీరు జాయిన్ అయిపోయారు, జాయిన్ అయ్యారు.
పెద్ద వెనక జరగండి, మీరు వెనక జరగండి, పెద్ద వెనక జరగండి.